ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీ ఇంట్లో కానీ ఈ విగ్రహం ఉందా? అయితే మీకు కలిగే మరి ఐశ్వర్యం లాభాలు ఏంటో ఈ వీడియోలో చెప్తాను. జీవితంలో అందరికీ సుఖంగా ఉండాలని, సంతోషంగా బ్రతకాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. కానీ అందరికీ ఇది సాధ్యమైతే కాదు. లక్ష్మీదేవి అనుగ్రహం పొందిన వారికి మాత్రం ఇది సాధ్యం. శ్రీ మహాలక్ష్మి ఇంట్లో కొలువై ఉంటే మన ఇల్లు భోగ భాగ్యాలతో కలకల్లాడుతుంది. ఇంట్లో ఆర్థిక సమస్యలు తొలగి సిరి సంపదలతో వెలిగిపోతూ ఉంటారు. అయితే ఆ శ్రీ మహాలక్ష్మిని ప్రసన్నం చేసుకోవడం ఎలా అని అందరూ వివిధ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఎలాగైనా అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలని తపన పడుతూ ఉంటారు. సంపదలకు మూలమైన లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకుని అనుగ్రహం పొందితే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని విశ్వసిస్తారు. అయితే లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునేందుకు కుబేరుని విగ్రహాన్ని ఇంట్లో ఉంచుకోవాలి. ఈ విశ్వంలోని అన్ని సంపదలు కుబేరుని అధీనంలో ఉంటాయి. అయితే కొన్ని నియమాలు పాటించడం ద్వారా కుబేరుని అనుగ్రహం పొందవచ్చు. దాని ద్వారా ఆ శ్రీ మహాలక్ష్మి సంతోషించి మనల్ని కరుణిస్తుంది. కుబేరుని విగ్రహం ఉంచే ప్రదేశం ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలని చూసుకోవాలి. నిద్ర నుండి లేచిన వెంటనే ఉత్తర దిశ వైపు చూడటం చేత మీరు కుబేరుని అనుగ్రహాన్ని పొంది మీకు ధనలక్ష్మి ఆగమనం జరిగి తీరుతుంది అని అంటున్నారు పండిత మహానీయులు. ఇక ఉత్తర దిశ ధనస్థానంగా చెప్పబడుతుంది. ఉత్తర దిక్కున కుబేరుని విగ్రహం ఉంచుకోవాలి. అదేవిధంగా కుబేరునికి ప్రీతికరమైన పచ్చ కుంకుమతో పూజించడం వల్ల కుబేరుని ఆశీస్సులు పొందగలరు. ఈ పచ్చ కుంకుమ ఐశ్వర్యాన్ని చిహ్నంగా చెప్పబడుతుంది. ఇలా పచ్చ కుంకుమతో కుబేరుని పూజించడం వల్ల కుబేరుని అనుగ్రహంతో పాటు ధనలక్ష్మిని ప్రసన్నం చేసుకోవచ్చు. ఈ పచ్చ కుంకుమను కుబేరుని కుంకుమ కూడా పిలుస్తారు. ఇలా నిత్యం పూజించడం ద్వారా లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. కాబట్టి నేను చెప్పిన ఈ వీడియోలో మీరు ప్రయత్నించండి. మరి ఆ kuberudu యొక్క, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకుండి మీ ఇంట్లో సుఖ సంతోషాలతో జీవించేలా వాళ్ళు దీవిస్తారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends.